Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 57. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ధరణి వెళ్దామా? ధరణి ఎదురుగా కూర్చుని అడిగింది దాత్రి. ఎక్కడికి అని అడిగింది ధరణి. మా ఇంటికి. ఇక్కడే ఉంటావా ఏంటి అని దాత్రి అంటుంటే, లేదు లేదు, మీ ఇంటికి ఎందుకు, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను, తను వచ్చేసి ఉంటుంది అంటూ పైకి లేచింది ధరణి. తను వచ్చి కూడా వెళ్ళిపోయి ఉంటుంది, నువ్వు ఇక్కడికి వచ్చి గంట పైన అయింది, వెళ్దాం పదా. దాత్రి ధరణి చేతులు పట్టుకుంది. లేదు దాత్రి, సూర్యగాని చూశాడంటే ఇక అంతే సంగతి అంది ధరణి. నేను చెప్పనని చెప్పాను కదా, ఒకవేళ సూర్య వస్తే అప్పుడు చూద్దాం. సూర్య రాడు ధరణి, ఇక తన మీద నేను ఆశలు పెట్టుకోవడం లాంటివేమీ చేయడం లేదు. నువ్వేం దిగులు పడకు, సూర్య ఇక్కడికి రాగానే ఇక్కడికి రాడు చెప్తున్నాను కదా, నేను ఇలా వదిలేయలేను అని దాత్రి చెప్తుంటే తన మీద ఆమెకి అంత అభిమానం ఎందుకో అర్థం కాలేదు ధరణికి. సరే అని చెప్పింది ధరణి. ఇద్దరు గది నుంచి బయటకొచ్చారు. వాళ్ళని చూడగానే సోఫాల నుండి లేచి నిలబడ్డాడు Dev. Thank you very much అండి, దేవుని చూస్తూ చెప్పింది ధరణి. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు దేవ్. ఆమెను తన ఇంటికి దగ్గర కల్లారా చూసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు అతను. తన భర్తతో సంతోషంగా ఉంది అనుకుంటే ఇలా రావడం ఏంటి అని భయం కలుగుతోంది అతనికి. ధరణి వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళలో కదిలాడే భావం ఏమిటో తెలియలేదు ధరణికి. కృతజ్ఞతతో చూసింది దేవుని. ధరణి కూడా చిరునవ్వు నవ్వింది. వెళ్తాం దేవ్ అని అంది దాత్రి. అలాగేనన్నట్టు తల ఊపాడు దేవ్. ఏవండి అని పిలిచాడు దేవ్. ఏంటి అన్నట్టుగా వెనక్కి తిరిగి చూసింది ధరణి. మీ ఫోన్ పడిపోయింది అంటూ ఫోన్ చేతిలో పెట్టాడు. మరోసారి thanks చెప్పి బయటికి కదిలింది ధరణి. ఇద్దరూ బయటకొచ్చారు. దాత్రి కార్ స్టార్ట్ చేసింది. ఇద్దరి ప్రయాణం దాత్రి వాళ్ళ ఇంటి వైపుకి మళ్ళింది. ఇద్దరూ దాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. తన కూతురుతో పాటు వచ్చిన అమ్మాయి ఎవరో తెలియలేదు రామారావుకి కమలకి. మమ్మీ, డాడీ, తను ధరణి, నా ఫ్రెండ్, కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పింది దాత్రి. ధరణి దిగులుగా కనిపించింది ఇద్దరికి. ఇక వాళ్ళ విషయాన్ని లేవనెత్తలేదు. ఇబ్బందిగా చూసింది ధరణి. అలాగే స్వీటీ అని అన్నాడు రామారావు. రామ్మ, నువ్వేం మొహమాట పడకు, మా స్వీటీ స్నేహితురాలంటే మా కూతురుతో సమానం. స్వీటీ, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు అని అంది కమల. దాత్రి ధరణిని లోపలికి తీసుకువెళ్ళిపోయింది. ఏమండి, ఆ అమ్మాయికి పెళ్ళైనట్టుంది, ఏదైనా సమస్య వచ్చిందంటారా అంటూ భర్త వైపు చూసింది కమల. ఏమో కమల, స్వీటీ చెప్తుందిలే, నువ్వేం వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టుకో, వాళ్ళకి కావలసినవి చూడు అని అన్నాడు రామారావు. అలాగేనండి అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది కమల.
ధరణి కోసం ఎక్కడ వెతకాలి? ఆలోచనల్లో పడిపోయాడు గగన్. తను గ్యాదర్ చేసిన ధరణి ఫ్రెండ్ అడ్రస్ వైపుకి కారు మళ్లించాడు. ఆ ఇంటి ముందుకు వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. కాసేపటికి ఎవరో పెద్దావిడ వచ్చి తలుపు తెరిచింది. శ్వేత ఇల్లు ఇదేనా అని అడిగాడు గగన్. ఇదే బాబు, ఇంతకీ మీరెవరు? కళ్ళజోడు సరిచేసుకుంటూ అడిగింది ఆవిడ. నేను శ్వేత ఫ్రెండిని, మీ అమ్మాయి శ్వేత ఉందా అని అడిగాడు గగన్. లేదు బాబు, తిరుపతి వెళ్ళారు, ఇంకా రాలేదు అని చెప్పింది ఆవిడ. అవునా, ఎప్పుడొస్తారు? వెళ్ళి ఎన్ని రోజులవుతుంది? వరుసవట్టి ప్రశ్నలు వేశాడు గగన్. 3 రోజులవుతుంది బాబు, ఇవాళ వచ్చేస్తారు, లోపలికి రండి అని పిలిచింది ఆవిడ. పర్వాలేదండి, thank you అని ఆవిడతో చెప్పి వెనక్కి వచ్చాడు గగన్. ధరణికి ఉన్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్ శ్వేత. శ్వేత ఊర్లో లేదు. మరి ధరణి ఎక్కడికి వెళ్ళినట్టు? ఇక్కడికి వచ్చి ఎన్ని ఇబ్బంది పడుతుందో అనుకున్నాడు గగన్. ధరణి కనిపించగానే లాగిపెట్టి 2 కొట్టడం మాత్రం ఖాయమనుకున్నాడు అతను. అక్కడ తెలిసిన ఫ్రెండ్ని కలవడానికి బయలుదేరాడు గగన్. ధరణి వద్దన్న బలవంతంగా టిఫిన్ తినిపించింది దాత్రి. టిఫిన్ చేసి ఇద్దరు కూర్చున్నారు. దాత్రి, ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా అని అడిగింది. అని ఇచ్చింది ధరణి. అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళి గగన్కి కాల్ చేసింది ధరణి. 4 రింగుల తర్వాత కాల్ లిఫ్ట్ చేశాడు అతను. హలో చిరాగ్గా అన్నాడు. ఫోన్కి చీరకొంగ అడ్డుపెట్టుకొని హలో అంది ధరణి చిన్నగా. కొన్ని క్షణాలు గగన్ మాట్లాడలేదు. గుర్తుపట్టాడేమో అని ధరణికి డౌట్ వచ్చింది. Who are you అని అడిగాడు. అతని మాటల్లో అనుమానం తెలుస్తోంది ధరణికి. కస్టమర్ కేర్ అని చెప్పింది ధరణి. నో నీడ్ అంటూ కాల్ కట్ చేయబోయాడు అతను. ప్లీజ్ సార్ ప్లీజ్, ఒకసారి నేను చెప్పేది వినండి. అతని మాటలు ఇంకా వినాలి అనిపించి మళ్ళీ పిలిచింది ధరణి. వాట్ మరింత చిరాగ్గా అన్నాడు. కస్టమర్ కేర్ వాళ్ళు ఎలా మాట్లాడతారో ధరణికి గుర్తులేదు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు కాసేపు. మేం బ్యాంక్ నుంచి కాల్ చేశాం సార్, మీకు లోన్ ఏమైనా అవసరం ఉంటే చెప్పండి సార్, అరేంజ్ చేస్తాము అని అంది ధరణి. నో నీడ్, ఇంకోసారి కాల్ చేయకండి అని చెప్పాడు అతను. సార్ సార్ ప్లీజ్ అంటున్నా వినకుండా కాల్ కట్ చేశాడు గగన్. ఆమె పెదవులపై చిరునవ్వు వచ్చింది. మెల్లిగా కంట్లో నుంచి నీళ్లు చెంపల మీదకి జారిపోయాయి. ధరణి అంటూ ఆమె భుజం మీద చేయి వేసింది దాత్రి. వెంటనే కళ్ళు తుడుచుకుంది ధరణి. చిరునవ్వుతో వెనక్కి తిరిగి చూసింది ధరణి. ఫోన్ దాత్రి చేతిలో పెట్టింది. ట్రూ కాలర్లో గగన్ పేరు చూసింది దాత్రి. కన్నీళ్ళని నవ్వుతూ ఎంతోకాలం దాచలేవు ధరణి అని అంది దాత్రి. ఏమీ మాట్లాడలేదు ధరణి.
ధరణి చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చుని ఆమెని కూర్చోమంది దాత్రి. ఇలా కూర్చో దాత్రి చెప్పడంతో మౌనంగా కూర్చుంది ధరణి. ఇప్పుడు చెప్పు ధరణి, ఏమైంది అని అడిగింది దాత్రి. మళ్ళీ మౌనంగా ఉంది ధరణి. ధరణి, మీ హస్బెండ్కి నీకేమైనా గొడవ అయిందా అని అడిగింది దాత్రి. లేదు అంది ధరణి. మరి అయోమయంగా అడిగింది దాత్రి. వదిలే దాత్రి, నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు, నీకు కష్టంగా ఉంటే మాత్రం చెప్పే, నీకు తోడుగా నేను ఉంటాను అని దాత్రి భరోసా ఇచ్చింది. ధరణి ఇంకా ఏమీ మాట్లాడకపోవడంతో, చూడు ధరణి, మీ హస్బెండ్ అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఇప్పుడు కూడా అతన్ని వదిలి ఉండలేక కాల్ చేసి మాట్లాడావు. ఎవరో తెలియని వ్యక్తిలా ఎందుకిందా? అసలు ఏమీ ఉంది నీ మనసులో? నువ్వు రాంగ్ స్టెప్ వేస్తే మీ ఇద్దరి లైఫ్ స్పాయిల్ అవుతుంది ధరణి అని ధరణి వైపు చూస్తూ అడిగింది దాత్రి. కొంత సమయం తర్వాత నోరు విప్పింది ధరణి. మా బావ దినేష్ నాతో పెళ్లి జరగాలని వాడికి మా అత్తయ్య కోరిక. చిన్నప్పటి నుంచి నన్ను పెంచింది అని అత్తయ్య అంటే గౌరవం, కానీ దినేష్ అంటే అసహ్యం. వాడు నా పట్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించేవాడు. అప్పుడే సూర్య ఒక ఫ్రెండ్ అయ్యాడు నాకు. నేను ఫ్రెండ్ అనుకుంటే వాడేమో ఇంకేదో అనుకుని చెప్పలేక ఆగిపోయింది ధరణి. ఆగిపోయావేంటి? పర్వాలేదు చెప్పు అంది దాత్రి. దీనివల్ల నీకు సూర్యకి ప్రాబ్లం రాకూడదు. అలా అయితే నేను చెప్తాను, మాట ఇవ్వు నాకు. సూర్యని ప్రేమించడం ఆపను అని చేతిని ముందుకు పెట్టింది దాత్రి. ధరణి, నీకు సందేహం వద్దు, పెళ్లిపీటల నుండి వెళ్ళిపోయాడు, ప్రేమించడం ఆపానా అని నవ్వుతూ చెప్పింది దాత్రి. అది విరక్తితో కూడిన నవ్వు అని ధరణికి కూడా తెలుసు. ఓదార్పుగా దాత్రి చేతుల మీద చేయి వేసింది ధరణి. దినేష్ నన్ను విసిగిస్తుంటే సూర్య కొట్టాడు. ఆ కోపంతో మా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఏం చేశాడో ఏమో, సూర్యవి నావి ఫొటోస్ తయారు చేశాడు. ఎలా అంటే మేమిద్దరం చాలా క్లోజ్గా ఉన్నట్టు. అదంతా అబద్ధమని నాకు కూడా తెలుసు. మా నాన్నకు కూడా చూపించాడు. అప్పుడు చాలానే జరిగాయిలే. ఆ తర్వాత గగన్ గారితో పెళ్లి జరిగింది. దినేష్ నాకు ఫోటోలు పంపాడు. అవి గగన్ గారికి పంపుతానని బెదిరించాడు. నాకేం చేయాలో అర్థం కాలేదు. నన్ను చిరాకు పెడుతున్నట్టు గగన్ గారికి అనిపించడంతో దినేష్కి బాగా కోటింగ్ ఇచ్చి పంపేశాడు. అక్కడితో మేటర్ అయిపోయిందనుకున్నాను. ఇక ఏ సమస్య లేదు అనుకున్నాను. కానీ ఆ ఫొటోస్ సూర్య వరకు వచ్చాయి. పాపం సూర్యకు కూడా ఏం తెలియదు. సూర్య ప్రేమ అంటున్నా నేను వద్దని చెప్తూ ఉన్నాను. ఆ ఫొటోస్ గురించి సూర్యకి తెలియదు. సడన్గా సూర్యకు కూడా తెలిసాయి అంటూ సూర్యకి తనకి జరిగిన సంభాషణ మొత్తం చెప్పింది ధరణి. దాత్రి ధరణి చెప్పేవి వింటోంది. ధరణి మళ్ళీ కొనసాగిస్తూ, ఆ ఫొటోస్ మా ఆయన ఫ్రెండ్ అంజలి చేతికి చిక్కాయి. డైరెక్ట్గా సూర్య దగ్గరికి వెళ్ళింది అంజలి. సూర్య వార్నింగ్ ఇచ్చి పంపాడు. ఇక్కడ కూడా సమస్య ముగియలేదు అంటూ ఆగింది ధరణి.
అంజలి అనే అమ్మాయి సూర్య దగ్గరికి ఎందుకు వెళ్ళింది? అయోమయంగా అడిగింది ధరణి. ఏంటో దాత్రి, ప్రాబ్లమ్స్ అన్నీ నాకే వచ్చి పడ్డాయి. ఆ అంజలికి మా ఆయనంటే ఇష్టం. ఎలాగైనా నా నుండి దూరం చేయాలని అనుకుని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ అవి అన్నీ బెడ్స్ కొట్టాయి. అలా ఏదో చేద్దామని హైదరాబాద్ వచ్చింది. అది ఫలించలేదు. ఆ ఫోటోలు చేతికి చిక్కాయి. మరి ఏమనుకుందో ఏమో సూర్యని కలిసింది. సూర్య చంపేంత పనిచేశాడు. ఆ ఫొటోస్ పెట్టుకొని నన్ను మా ఆయన్ని విడగొట్టాలి అని చూసింది. అది కుదరలేదు. సూర్య వార్నింగ్కి కనబడలేదిక అని చెప్పడం ముగించింది ధరణి. పాపం ధరణికి ఏం తెలుసు అంజలి పారిపోవడానికి సూర్య కాదు అని, కారణం గగన్ అని. స్వీటీ, కమల రావడంతో మాటలు ఆపేశారు. తర్వాత మాట్లాడుకుందాం అని అంది ధరణి. అలాగే అని తల ఊపింది దాత్రి. కమల వచ్చిన విషయం తెలిస్తే దాత్రి ఖచ్చితంగా బిగుసుకుపోతుంది. ఉదయం నుంచి దిగులుగా ఉన్న జాహ్నవిని చూసి కంగారుగా అనిపించింది సుజితకి. బాయ్ సుజీ అంది బ్యాగ్ తీసుకుంటూ. జాను ఆగు అంది సుజిత. ఏంటి సుజీ? వెనక్కి తిరిగి సుజిత ముందు నిలబడింది జాను. ఏమైంది నీకు? రోజు రోజుకి ఎందుకు ఇలా తయారవుతున్నావు? భయమేస్తుంది నిన్ను చూస్తుంటే. ఏమైందో నాతో చెప్పు. ప్రతి విషయం నా దగ్గర చెప్పుకునే నా కూతురు గత కొన్ని రోజులుగా మనసులో ఉంచుకుని బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. చెప్పు జాను, ఏమైంది? నువ్వు తప్ప నాకెవరున్నారే? భయమేస్తుంది నిన్ను చూస్తుంటే అని కన్నీళ్ళతో చెప్పింది సుజిత. వెంటనే తల్లిని హత్తుకుని ఏడ్చేసింది జాహ్నవి. జానుని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని జాను తలని ఒడిలో పెట్టుకుంది సుజిత. జాను తల నిమురుతూ, ఏమైంది జాను, నీ బాధ ఏంటో నాతో చెప్పురా. ఫ్రెండ్ అనుకో, నీకు హెల్ప్గా ఉంటాన్రా, తల్లిలా అధికారం చూపును, చెప్పరా జాను అంది సుజిత బాధగా. ఇన్ని రోజులుగా తన మనసులో గూడు కట్టుకుని ఉన్న బాధని సుజితకి చెప్పేయాలని డిసైడ్ అయింది జాను. లేచి పక్కన కూర్చుంది. జాహ్నవి ఏమి చెబుతుందా అని ఆతృతతో చూడసాగింది సుజిత. కమల వచ్చిన విషయం తెలిస్తే దాత్రి ఖచ్చితంగా బిగుసుకుపోతుంది. ధరణి, నీకు ఇక్కడంతా బాగానే ఉందా? ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పే, అసలు మొహమాట పడకు అని ఆప్యాయంగా ధరణి చేతిని నొక్కి పట్టింది కమల. అలాగే అన్నట్టు తల ఊపి చిరునవ్వు నవ్వింది ధరణి. నీకు పెళ్ళైంది కదా ధరణి, నీ వయసు ఎంత అని అడిగింది కమల. మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు? దాత్రి అయోమయంగా అడిగింది. నువ్వు చెప్పమ్మా ధరణి, దాని మాటలు పట్టించుకోకు అని ధరణి వైపు చూస్తూ అంది కమల మళ్ళీ. 24 సంవత్సరాలంటీ అని చెప్పింది ధరణి. ఇదిగో మా స్వీటీ ఉంది కదా, నీకంటే ఒక సంవత్సరం పెద్దది, 25 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పటికీ కూడా పెళ్ళి అంటే ఒప్పుకోవట్లేదు అసలు.
ఆ దిక్కుమాలిన ఉద్యోగం అంటూ పగలు రాత్రి కష్టపడుతూనే ఉంటుంది. నా మాట వింటేగా. దీనికి తోడు వీళ్ళ నాన్న ఒకరు తయారయ్యారు. ఇద్దరు ఆఫీస్ ఆఫీస్ అంటూ తిరుగుతూనే ఉంటారు. మళ్ళీ వీళ్లకు పోటీ ఒకటి, ఇయర్ బెస్ట్ ఎంప్లాయీగా ఎవరు అవార్డు తీసుకోవాలని. వీళ్ళ పనులతో చస్తున్నానమ్మా. నువ్వైనా చెప్పు పెళ్ళి ఒప్పుకోమని నీ ఫ్రెండ్కి అని దాత్రిని దెప్పి పొడుస్తూనే చెప్పింది కమల. అబ్బా, మొదలు పెట్టేసింది మమ్మీ మళ్ళీ అని తల పట్టుకుని తలదించుకో కూర్చుంది దాత్రి. మొదట కమల అలా ఎందుకు అడిగిందో అని ధరణికి ఇబ్బందిగా అనిపించినా ఆ తర్వాత కమల మాటల వెనుక ఏ తప్పుడు భావం లేదు అని అర్థమైంది. దెప్పి పొడుపు అంతకంటే లేదు అని ధరణికి తెలిసింది. కమల చెప్పేది వింటుంటే నవ్వొచ్చింది ధరణికి. బలవంతంగా నవ్వు ఆపుకుంది. తనకి కూడా తల్లి ఉంటే ఇలాగే ప్రేమగా బలవంతం చేసేదేమో అని ధరణి అనుకోగానే ఆమె మనసంతా బాధగా మారిపోయింది. తనకి తల్లి ఉంటే ఈరోజు ఇలా వేరే వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఉండేది కాదేమో. తనని హక్కున చేర్చుకునేది. ఈరోజు ఆ స్థానాన్ని దాత్రి తీసుకుంది. ఆమె మీద ఎనలేని అభిమానం పెరిగిపోయింది ధరణికి. కృతజ్ఞతతో దాత్రి వైపు చూసింది ధరణి. మమ్మీ, నాకు పనుంది, నువ్వు వెళ్ళు, నువ్వు పని చూసుకోపో, నాకు ఆఫీస్ వర్క్ చాలా ఉంది అని చెప్పింది దాత్రి ల్యాప్టాప్ చేతుల్లోకి తీసుకుంటూ. చూసావా ధరణి, చూసావా, ఇదిగో పెళ్ళి అంటే ఇలా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటూనే ఉంటుంది. నేనేదో తప్పు మాట్లాడినట్టు ఇది దీని వరస అని బుగ్గలు నొక్కుకుంటూ చెప్పింది కమల. నేను మాట్లాడతానులే ఆంటీ, మీరు కంగారు పడకండి అని చెప్పింది ధరణి. ఆ పని చేయమ్మా అని కమల అంటుంటే బ్రతికించావు అన్నట్టు ధరణిని చూసింది దాత్రి. చిన్నగా నవ్వింది ధరణి. ధరణి, మంచి మాట చెప్పావు ధరణి. స్వీటీని ఎలాగలా ఒప్పించు, నీకు పుణ్యం ఉంటుంది. దీని వయసు పిల్లలంతా పెళ్లి చేసుకునే పిల్లల కంటే ఇది మాత్రం ఉద్యోగం సద్యోగం అంటూ ఉద్యోగాలు పట్టుకొని తిరుగుతోంది అని బాధగా చెప్పింది కమల. కమల బాధలో న్యాయం ఉంది అనిపించింది ధరణికి కూడా. మమ్మీ, నువ్వు వెళ్తావా లేదా? డాడీ డాడీ అని అరిచింది దాత్రి. ఆయన వస్తే నాకేమైనా భయమా ఏంటి? ఇద్దరిని కడిగిపారేను. మీరేమైనా చేసుకోండి, రేపు నీకు పెళ్లి చూపులు, నువ్వు రెడీగా ఉండు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కమల. దాత్రి తల పట్టుకుంది. దాత్రి, ధరణి పిలిచింది. ఇదంతా మాకు రోజు ఉండేదేలే ధరణి. మా మావయ్య కొడుకుతో పెళ్లి చూపులని సంవత్సరం నుంచి చెబుతోంది మా మమ్మీ. అది జరగదులేదు కానీ నువ్వు చెప్పు అని ధరణి వైపు చూస్తూ అడిగింది దాత్రి.
తను ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలియాలి అంటే సూర్య గురించి చెప్పాలి తప్పదు. చెప్తే దాత్రి మీద సూర్యకింతకు ముందులా ప్రేమ ఉంటుందా? ప్రేమ చూపిస్తుందా? తన వల్ల సమస్యలు వస్తాయా? సూర్య మారాడు అనిపిస్తోంది తనకి. ఇప్పుడు ఈ పరిస్థితిలో అతని మీద దాత్రి మనసులో చెడు ప్రభావం పడితే ఎలా? ధరణి ఆలోచిస్తోంది. కథ కొనసాగుతోంది. ధరణి ఏమి చెప్పబోతుంది? గగన్ ధరణిని కనిపెడతాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. మీరంతా రాతి హృదయాలమ్మా. నేను ఎంతగా వెయిట్ చేస్తానో తెలుసా మీ లైక్స్ నేను చూస్తానని. కానీ మీకు జాలి దయ లాంటివి అస్సలు లేవు కదా. అయ్యో పాపం, ఈ పిల్ల ఇంత కష్టపడి ఇస్తుందే, ఒక లైక్ కొడదామే, సబ్స్క్రైబ్ చేద్దామే అని లేదే లేదు. ఫీలింగ్ సాడ్ అన్నమాట. ఉంటా, మరో ఎపిసోడ్తో వస్తా. Thank you for watching this video. Thank you for supporting me. Tata.